కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా చెప్పినారు జత? ఎట్లా చెప్తే జత?
ఇయా 8.5, 9.
8.5. అవి అంతేనా? అవి అంతేనా? చెప్పినావు ఇవి పిల్లలు మేకలన్నీ ఇంకా వేయలేదా?
ఎంత చెప్పినా ఏం ధర చెప్పాలని.
సరే. పిల్లలు మేకలు,
21 2తో.
పిల్లలు కాళ్ళ కిందకా? 22తో జత. ఎట్లా చెప్పినారు జత ఇవి?
పాలు తాగి పిల్లలు 3000 కాదు, ఊరికే తగ్గిపోతాను మళ్ళీ.
ఎంత చెప్తివి పెద్ద జత? ఎంత చెప్తివి?
జత 9,000తో చెప్తాను.
9,000. మేకపోతులే కదా, మరకలా?
మరకలు ఒకటే ఉండేది పోతులు, అన్ని మరకలు.
ఎంత చెప్పినారు జత మేకలు? ఎంత చెప్పినారు?
ఇంకా చెప్పలే, ఇంకా చెప్పలే, ఇంకా చెప్పలే.
ఎంత అదే చెప్పు, ఇప్పుడు చెప్పు, మళ్ళా చెప్పాలి అట్లా.
మన కాదు.
ఎట్లా చెప్పినారు జత? అవునా? జత ఎంత చెప్తుంది?
జత 23తో చెప్తాను.
23 మేకలు. ఎంత చెప్పినారు జత? జత
జతనా 18.5తో చెప్పినా.
18.5 జత. నా ఎంత చెప్తున్నా జత?
22,000.
22. ఎంత చెప్పినారు స్వామి జత? 23,000. పెద్ద సైజు మేకలు 23,000 జత. నా ఎట్లా చెప్తున్నా?
19,000 చెప్తున్నాం.
19,000. మరి అన్నీ మేకలు కదా?
అన్ని మేకలే.
19,000 మేకలు జత. అదే ఎట్లా చెప్ತೀవి జత?
ఇవి 28,000తో చెప్పు.
28,000 జత.
నమస్తే బాగా.
ఎట్లా చెప్పినావు?
22తో చెప్తుంది.
పిల్లలు కాళ్ళ కిందవా?
8 వేల కాదు,
22.
22తో.
22తో జత మేకలు, పిల్లలు కాళ్ళ కిందవా? ఎట్లా చెప్పినావు పిల్ల మేక?
13.5.
13.5. ఒక పిల్ల మేక 13,500. మీవేనా?
మనమేనా?
ఎట్లా చెప్తే జత? జత ఎట్లా చెప్పినారు?
ఈ 16,000 చేస్తాను చేత.
జత 16,000. ఉత్త
15,000కు వచ్చి ఇచ్చేస్తా
పిల్లల్లే.
పిల్లలు.
నా ఎట్లా చెప్తున్నా జత?
మళ్ళీ ఫోటో తీ బాగా నీట్గా.
ఎంత చెప్పినావు మేకల జత?
మేకలా 18,000 చెప్పినా బాబాయ్.
18,000. పిల్లల్లే.
పిల్లలు ఒక మేకలే.
ఉత్త పెద్ద సైజు మేకలే 18,000. అడిగిరే ఎంతకు?
అడిగిన 8.5 అడుగుతాను.
ఎంత?
8.5 తల.
ఒకటే తల. మళ్ళీ ఇప్పుడు ఎంత లాస్ట్?
అయితే ఇవి జత వచ్చి 22,000.
22,000 చెప్పినారా? అడిగిరా?
అడిగా.
ఎంతకో?
21కి అమ్మాను.
మళ్ళీ ఇంకా దగ్గర ఉన్నప్పుడు అమ్మాయిలే కదా 20 అంటే.
నెల
ఎంత చెప్పినా పెద్ద జత?
ఇది 65,000 చెప్పినాము.
అన్నీ కలిపా? అన్నీ ఎన్ని మేకలు?
6 మేకలు, 7 పిల్లలు.
7 పిల్లలు, 65,000. ఎట్లా చెప్తే జత? ఎలా? ఒకటి 13.5నా? ఒకటి 13,500. ఎట్లా?
20,000తో అడుగుతున్నారు.
ఎంత చెప్పిండేది
24,000 చెప్పినాను.
జత? అంటే కొంచెం పెద్దగా పోయి చిన్నగా ఉన్నాయి కదా.
చూస్తాను.
ఎంత చెప్పినావు జత? అన్నీ కలిపి చెప్తివా, జత చెప్తివా?
అన్నీ 15 వేలు వచ్చి
ఎంత
వాళ్ళు 85,000కి అడుగుతున్నారు.
నువ్వు?
నేను 1,00,000 రూపాయలు 1,02,000 చెప్పి
1,02,000.
చెప్పిన దానికి వస్తుంది నన్న.
ఏడ రాదులే,
మరి ఇంకేం రీఛార్జ్ చేస్తున్నా?
తీయాల కొంచెం తీస్తా అంతే.